హరే కృష్ణ మాతాజీ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ. ఈరోజు మనము శ్రీమద్ భగవద్గీతలోని ఇంపార్టెంట్ శ్లోకాస్ 18 శ్లోకాల గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమద్ భగవద్గీతను భగవంతుడు ఆ గీతా సారాన్ని ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో అర్జునునకు ఆ గీతా ఉపదేశాన్ని చేశారు. ఆ గీతా ఉపదేశం ఎందుకు చేశారు? కేవలము అర్జునుడు మాత్రం లాభం పొందాలని మాత్రం కాదు, ఆయన సర్వ మానవాళికి అందజేసే విధంగా, అంటే అర్జునుని మూలంగా అందరూ కూడా తెలుసుకోవాలి అనే ఆ విధంగానే ఆ గీతాసారాన్ని భగవంతుడు అర్జునునికి తెలియజేశారు. భగవద్గీతలో 700 శ్లోకాలు ఉన్నాయి. ఆ 700 శ్లోకాలని శ్రీకృష్ణ భగవానుడు 574 శ్లోకాలను చెప్పారు. అర్జునుడు 84 శ్లోకాలను చెప్పారు. సంజయుడు 41 శ్లోకాలను చెప్పారు. ధృతరాష్ట్రుడు ఒకే ఒక్క శ్లోకాన్ని మాత్రమే చెప్పారు. మనము భగవద్గీతలో 700 శ్లోకాల సారాన్ని మనము అన్ని చదువుతూ తెలుసుకోవచ్చు. కానీ అలాగ తెలియనప్పుడు మనము 108 శ్లోకాలలో కూడా ఇంపార్టెంట్ శ్లోకాల్లో కుదించి ఉండడం వల్ల ఆ 108 శ్లోకాల్లో నుంచి కూడా మనము ఆ భగవద్గీత యొక్క సారాన్ని తీసుకోవచ్చు.
మరి 108 శ్లోకాలు కూడా మన వల్ల కాదు అనే పక్షంలో కనీసము ఒక్కొక్క అధ్యాయం నుంచి ఒక్కొక్క శ్లోకాన్ని తెలుసుకుంటూ 18 అధ్యాయాల నుంచి 18 శ్లోకాలను తెలుసుకొని దాని భావము తెలుసుకుంటే కూడా మనము ఆ గీతా సారం మనము అర్థం చేసుకున్న వాళ్ళము అవుతాము. కానీ భగవద్గీతను మాత్రము చదివినంత మాత్రము అర్థం చేసుకోము. ఆ చదివిన దానిని మన జీవితంలో అన్వయించుకోవాలి, అప్లై చేసుకోవాలి. అలాగా ప్రతి ఒక్క శ్లోకంలో కూడా మనకు సంబంధించిన విషయం తప్పకుండా ఉంటది. ఆ విధంగా భగవద్గీతను చదివిన తర్వాత ఆ శ్లోకంలోని ఆ భావాన్ని మనం అన్వయించుకుంటూ ఆ నిర్దేశాన్ని మనము ఫాలో చేయాలి. అప్పుడే ఆ భగవద్గీతను మనము పరిపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళము అవుతాము. ఈరోజు 18 శ్లోకాలు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాం. మొదటి అధ్యాయంలో మొదటి శ్లోక ధృతరాష్ట్రుడు పలికారు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేదాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. భావము: ధృతరాష్ట్రుడు సంజయునితో పలుకుతున్నాడు. ఓ సంజయ, నా పుత్రులు పాండుపుత్రులు వీళ్ళందరూ యుద్ధం చేయాలని సమకూరి వాళ్ళు ధర్మక్షేత్రమైనటువంటి ఆ కురుక్షేత్రంలో ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగారు. అంటే ఇక్కడ మొదటి శ్లోకంలోనే మనకు ఆ ధృతరాష్ట్రుని యొక్క ఆ కుటిలమైన బుద్ధి అది మనకి తెలుస్తుంది. ఇక మనము రెండవ అధ్యాయంలో 20వ శ్లోకము. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వన భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. భావము: ఆత్మ గురించి ఈ శ్లోకాల్లో చెప్పడం అయింది. ఆత్మకు జన్మం అనేది లేదు, అదేవిధంగా మరణం కూడా లేదు. అందుకే ఇది జన్మింపబోదు, జన్మించదు, భవిష్యత్తులో కూడా జన్మింపలేందు. కాబట్టి ఇది వచ్చి జన్మరాహిత్యమైనది ఆత్మ. ఇది శాశ్వతమైనది, పురాతనమైనది, నిత్యమైనది. కాబట్టి ఈ ఆత్మ అనేది దేహం మరణిస్తే కూడా ఆత్మ అనేది మరణించదు అని చక్కగా భగవంతుడు అర్జునునికి తెలియచేశారు. అంటే ఇందులో మనము మొదట దేహానికి ప్రాముఖ్యత కాదు, ఆత్మకు ప్రాముఖ్యత ఇవ్వాలి అన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఇక మూడవ అధ్యాయంలో 27వ శ్లోక, ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహం ఇతి మన్యతే. భావము, ఎవరైతే మిథ్యా అహంకారానికి మోహితులై జీవులు ఉంటారో వారు ఈ ప్రకృతి త్రిగుణాలచే నిర్వహించబడే అన్ని కర్మలకు వారే కర్తలుగా భావిస్తారు. అంటే మనము ఏ పని చేసినా దానికి నేనే కారణం అని అనుకుంటారు. కానీ మనకు పైన మనల్ని సృష్టించిన ఆ భగవంతుడే, అతడే అన్నిటికీ మూలము అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అది ఆ విషయాన్ని భగవంతుడు తెలియజేశారు. ఇక నాలుగవ అధ్యాయంలో 4.34 శ్లోక. ఆ శ్లోకాలు తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపతేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అంటే మనకు ఎప్పుడు కూడా ఒక ఆధ్యాత్మిక గురువుని మనము చేరుకోవాలి. అలాంటి ఆధ్యాత్మిక గురువుని దగ్గరకు వెళ్ళి సత్యం గురించి మనము తెలుసుకోవాలి. మనకు పరిపరి విధాల మనకి ఏదైనా సందేహాలు ఉంటే ఆ ప్రశ్నలను అడిగి గురువు దగ్గర తెలుసుకోవాలి. వారికి సేవలు చెయ్యాలి. ఎందుకు? గురువులు అనే వాళ్ళు భగవంతుని యొక్క ప్రతినిధులు కాబట్టి అలాంటి గురువులు ఆత్మదర్శులై ఉంటారు, జ్ఞానదర్శులై ఉంటారు, తత్వదర్శులై ఉంటారు. కాబట్టి అలాంటి గురువు దగ్గర వెళ్ళి మనము ఆ సత్యం గురించి అడిగినప్పుడు వాళ్ళు మనకు జ్ఞానబోధను చేస్తారు అన్న ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఒక గురువుని పొంది ఉండాలి అన్న విషయాన్ని భగవంతుడు అర్జునునితో చెప్తున్నారు. 5వ అధ్యాయంలో 29వ శ్లోక, భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి.
అంటే ఎవరైనా కానీ భగవంతుడు తపస్సులకు తర్వాత యజ్ఞాలకు ఆయన చరమభోక్తగా గుర్తించాలి. అంతేకాదు ఆయన సకల దేవతలకు సకల లోకాలకు ఆయన ప్రభువు. అదేవిధంగా సర్వ జీవులకు ఆయన ఉపదేశకారిగా ఉన్నాడు. అందరికీ కూడా ఆయన పోషకుడుగా కూడా ఉన్నారు. అలాంటి విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వాళ్ళు ఆ భౌతిక దుఃఖాల నుంచి విడిపడి శాంతిగా ఉంటారు అని భగవంతుడు. అంటే భగవంతుణ్ణి మనము చరమ లక్ష్యంగా గుర్తించాలి. ఆ విధంగా తెలుసుకున్న వాళ్ళు శాంతిగా ఉంటారు అర్జున అని తెలియజేయడం జరిగింది. ఇక 6వ అధ్యాయంలో 47వ శ్లోకాలు యోగీనాం అపి సర్వేషాం మద్గతేనంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అంటే ఇక్కడ యోగి గురించి ఏ విధంగా ఉంటారు అన్న విషయాన్ని తెలియచేస్తున్నారు. ఎవరైతే నాయందే కట్టుబడి ఉండి ఎవరైతే చక్కగా భగవంతుని స్మరిస్తూ తర్వాత భక్తియుత సేవ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు యోగిగా చెప్పబడతారు. అలాంటి యోగులందరూ కూడా నాతో కనెక్ట్ అయి ఉంటారు, అంటే నా సాంగత్యంలో ఉంటారు. అలాంటి యోగి చాలా ఉత్తమమైన వాడు అర్జున అని భగవంతుడు అక్కడ యోగి గురించి, అంటే యోగి అన్న అతను ఎలాగ ఉండాలి వ్యక్తులు అన్న విషయాన్ని భగవంతుడు ఈ శ్లోకా ద్వారా తెలియజేశారు. తర్వాత 7వ శ్లోకాలు 7.19 శ్లోక బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవా సర్వమితి స మహాత్మా సుదుర్లభః. ఇందులో మహాత్ములుగా ఉండే వాళ్ళు ఎలాగ ఉంటారు అన్న విషయాన్ని చెప్తున్నారు. అంటే ఎవరైతే జ్ఞానవంతులుగా ఉంటారో వాళ్ళు పలు జన్మల తర్వాత, జన్మ మృత్యు అలాగా పలు జన్మల తర్వాత వాళ్ళు భగవంతుడే సర్వ కారణాలకు కారకుడు అన్న ఆ విషయాన్ని తెలుసుకొని ఆయనకు శరణాగతి పొందుతారో అలాంటి వాళ్ళు మహాత్ములు అని చెప్పబడతారు. అలాంటి మహాత్ములు చాలా అరుదు, అతి దుర్లభ అని చెప్పారు, అతి చాలా అరుదుగా ఉంటారు అని భగవంతుడు అక్కడ చెప్పడం జరిగింది. ఇక 7వ అధ్యాయంలో 8వ అధ్యాయంలో 6వ శ్లోకాల్లో యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావిత. ఓ అర్జున, ఎవరైతే దేహాన్ని విడిచిపెట్టే సమయంలో ఎలాంటి భావనలో స్మరిస్తూ ఉంటారో అలాంటి భావనతోనే వాళ్ళు తరువాతి జన్మను పొందుతారు అని చెప్పారు. అంటే మనకి భగవంతుడు అక్కడ ఏం చెప్తున్నారు? అలాంటి మరణ సమయంలో భగవంతుణ్ణి తలుచుకుంటూ మరణిస్తే మనం భగవంతు ధామానికే వెళ్తాము. అలా కాకుండా వేరే విధంగా మనం స్మరిస్తూ భావనను తెచ్చుకుంటే అదే విధంగా జన్మను తీసుకుంటారు అని చెప్తున్నారు భగవంతుడు. తర్వాత 9వ అధ్యాయంలో 26వ శ్లోకాల్లో పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తద్ అహం భక్త్యు ఉపహృతం అష్టామి ప్రయతాత్మనః. ప్రేమతో భక్తితో మనము పత్రమో పుష్పమో ఫలమో తోయమో నీటిలో తులసిని వేసి కూడా భగవంతునికి అర్పిస్తే భగవంతుడు చాలా ప్రేమపూర్వకంగా నేను తీసుకుంటాను అని చక్కగా భగవంతుడు అక్కడ తెలియజేశారనమాట. తర్వాత 10వ అధ్యాయంలో 10వ శ్లోక తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతి తే. ఇందులో ఏం చెప్తున్నారు భగవంతుడు? ఎవరైతే చక్కగా అనన్య భక్తిని చేస్తూ ఆ భగవంతుని నిత్యము స్మరిస్తూ అలాగా ఉంటారో అలాంటి వారికి తన దగ్గరకు ఏ విధంగా చేరుకోవాలి అనే ఆ అవగాహనను నేను కల్పిస్తాను. అంటే ఆ నిరంతరము భగవంతుని భక్తిలో ఉన్నవారికి ఏ విధంగా భగవంతుడి దగ్గరికి చేరుకోవాలి అన్న ఆ అవగాహనను నేను కల్పిస్తాను అని భగవంతుడు చెప్తున్నారు. ఇప్పుడు 11వ అధ్యాయంలో 55వ శ్లోకాలో మత్ కర్మ కృన్మత్ పరమః మద్భక్త సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః సమామేతి పాండవ. మత్కర్మ కృన్ మత్పరమః అంటే ఏదైనా కానీ పూర్తిగా భగవంతుణ్ణి, ఇప్పుడు మనము కామ్యకర్మలు, ఆ కామ్యకర్మలు మనోకల్పితాలైనటువంటి అలాంటి కల్మషాల నుండి మనము దూరమయ్యి భగవంతుణ్ణి నిత్యం భక్తియుత సేవ చేస్తూ ఏ కర్మ చేసినా భగవంతునికి అర్పిస్తూ తర్వాత మనము మన జీవిత పరమ లక్ష్యంగా భగవంతుణ్ణి తలుచుకొని ఆ విధంగా చేసేవాళ్ళు పూర్తిగా నన్నే చేరుకుంటారు అర్జున అని భగవంతుడు సమామేతి పాండవ అని అక్కడ కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. తర్వాత 12వ అధ్యాయంలో 17వ శ్లోకాలో యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభ అశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి అంటే దుఃఖము ఆనందము లేనివాడు, తర్వాత పూర్తిగా శోకము మళ్ళీ కోరికలు లేనటువంటి వాడు, మళ్ళీ శుభము అశుభాలను పరిత్యజించిన వాడు. ఇలాంటి వారు భక్తియుక్త సేవలో ఉన్నప్పుడు అలాంటి వారు నాకు చాలా ప్రియము అర్జున, అలాంటి వారంటే నాకు చాలా ఇష్టము, ఇలాంటి వాటిని అన్నిటి త్యజించి ఉన్నవారు నాకు ఇష్టము అని భగవంతుడు ప్రియము అని వార్తను అక్కడ తెలియజేస్తున్నారు. ఇక 13వ అధ్యాయంలో 28వ శ్లోకంలో 13:28 సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. ఇందులో కూడా ఏం చెప్తున్నారు భగవంతుడు? అందరినీ సమదృష్టిగా చూడాలి అంటే ప్రతి జీవిలో కూడా భగవంతుడు పరమాత్మగా ఉన్నాడు అని తెలుసుకున్నవాడు. తర్వాత దేహము మరణించిన తర్వాత కూడా ఆ జీవాత్మ గాని పరమాత్మ గాని ఎప్పటికీ నశించదు అని తెలుసుకున్నవాడు కూడా ఎప్పటికీ చాలా పశ్యతి సపశ్యతి అంటే అలాగ తెలుసుకున్నవాడు ఎప్పుడు యథార్థమైన జ్ఞాన స్థితిలో ఉంటాడు. అంటే ఏమి? జీవాత్మ పరమాత్మ అలాగా ఎప్పటికి కూడా నిత్యము సత్యము అని తెలుసుకున్నవాడు యథార్థమైన స్థితిలో ఉంటాడు అర్జున అని భగవంతుడు చెప్తున్నారు. తర్వాత 14వ శ్లోకాలో 14వ అధ్యాయంలో 26వ శ్లోకాలో ఏముంది? మాంచయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఇక్కడ ఏమి పూర్తిగా మాంచయో అవ్యభిచారేణ అంటే ఎవరైతే అమోఘమైన భక్తియుత సేవ చేస్తారో భగవంతునికి, అలాంటి వారు పూర్తిగా భగవంతుని నిత్యము సేవలు చేస్తూ అలాగా ఉంటారు. కాబట్టి వాళ్ళు త్రిగుణాల నుంచి బయటపడి వాళ్ళు బ్రహ్మము అనే స్థితికి చేరుకుంటారు. త్రిగుణాలు ఏమిటి? సత్వ, రజో, తమో గుణాలు. అలాంటి గుణాల నుంచి వాళ్ళు విముక్తులవుతారు. ఎందుకు? అమోఘమైన నిత్యము భగవంతుని భక్తియుత సేవలో ఉండడం వలన అలాంటి వారు బ్రహ్మము అనే ఆ స్థితికి చేరుకుంటారు అని చెప్పడము అయింది. 15వ అధ్యాయంలో 15వ శ్లోక. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞాన ఆపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృత్వేద విదేహ చాహం. అంటే ప్రతి ఒక్కరి జీవులలో భగవంతుడు పరమాత్మై ఉన్నాడు అన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. నేను అందరి హృదయాలలో పరమాత్మగా ఉన్నాను. నా వలనే జ్ఞాపక శక్తి, జ్ఞానము, మరుపు అనేవన్నీ కూడా నా వల్లే జరుగుతున్నాయి. నేను <clears throat> వేదాంత కర్తను. ఈ వేదాలు అని తెలియజేయబడేదానికి నేనే ముఖ్యం అన్నమాట. కాబట్టి ఆ వేదాలన్నిటికీ కూడా నేనే కర్తను. వేదాలన్నింటినీ తెలియజేసిన వాడను నేనే అర్జున అని భగవంతుడు తెలియజేస్తున్నారు. అంటే ఆ వేదాలన్నింటినీ కూడా ఆయనే కాబట్టి ఆయన బ్రహ్మకు కూడా ఆ వేదాల విషయాలన్నీ కూడా ఆ జ్ఞానాన్ని తెలియజేశారు మొట్టమొదటిసారిగా బ్రహ్మకు. తర్వాత 16వ అధ్యాయంలో 21 శ్లోకము. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనం కామః క్రోధ సదా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజేత్.
అంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కామము, క్రోధము, లోభము అనే ఇలాంటి మూడు విషయాలే మనకు నరక ద్వారానికి తీసుకువెళ్ళడానికి మనల్ని ప్రేరేపిస్తాయి అన్నమాట. అంటే నరకానికి వెళ్ళడానికి ఈ కామము, క్రోధము, లోభము ఇలాంటివి ఉండడం వల్ల మనం నరకానికి వెళుతాము. కాబట్టి ఇలాంటి వాటికి మనము ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. అంటే వాటిని అన్నింటినీ కూడా మనము వాటికి అతీతంగా ఉండి భగవంతుని యొక్క భక్తియుత సేవ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ మూడింటిని విడిచిపెట్టాలి అని ముఖ్యంగా ఆ విషయంగానే భగవంతుడు ఈ దీంట్లో ఆ భావాన్ని తెలియజేశారు. ఓకే, తర్వాత 17వ అధ్యాయంలో 13వ శ్లోక. విధిహీనమసృష్టాన్నం విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. అంటే ఇందులో యజ్ఞం గురించి ముఖ్యంగా యజ్ఞ విధానం ఏమిటి అన్నది ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే శాస్త్రాలను గుర్తింపలేకుండా, అంటే ఆ శాస్త్రాలకు మర్యాదలు చేయకుండా, మళ్ళీ ప్రసాద వితరణము అనేది చేయకుండా, మళ్ళీ మంత్రోచ్చరణ అలాంటివేమీ లేకుండా, బ్రాహ్మణులకు మనము దక్షిణలు ఇవ్వడం ఆనవాయితీ కదా, అలాంటి ఆ బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వకుండా ఎవరైతే యజ్ఞాలను చేస్తారో అది అలాంటి యజ్ఞము తామస గుణానికి సంబంధించి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఒక యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞాన్ని మనం ఎందుకు చేస్తాము? భగవంతుడు చరమ భోక్త అని తెలుసుకొని ఆయనే యజ్ఞానికి భోక్త కాబట్టి ఆయన్ని తృప్తిపరచడానికని చేస్తాము. అలాగ చేసినప్పుడు అది శాస్త్రబద్ధంగా విధి నియమాలను అనుసరించి ఆ యజ్ఞాన్ని పాటించాలి. కాబట్టి ఇలా యజ్ఞం చేసినప్పుడు బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వాలి, తర్వాత అందరికీ ప్రసాదం వితరణ చెయ్యాలి, శాస్త్రాన్ని గౌరవించాలి. ఇవన్నీ చేసినప్పుడు అది సత్వగుణంలో ఉన్నటువంటి యజ్ఞం కిందకు వస్తుంది. ఇవన్నీ చేయనప్పుడు అది తామసం పరిచక్షతే, అంటే తామస గుణానికి చెందినటువంటి ఆ దేని కింద వస్తుంది అని చెప్తున్నారు. తర్వాత 18వ అధ్యాయంలో 18.66 శ్లోకాల్లో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
ఈ ఫైనల్ గా భగవంతుడు చెప్పేస్తున్నారు, అన్ని ధర్మాలను సర్వధర్మాలను విడిచిపెట్టి నాకు శరణం పొందండి. అలాగ అయినప్పుడు నేను మీ పాపాలను అన్నింటినీ కూడా విముక్తి చేస్తాను. భయపడకండి, మా శుచః, భయపడకండి, నేను ఇది అభయం ఇస్తున్నాను అని చక్కగా భగవంతుడు ఆ శ్లోకాలు తెలియజేయడం జరిగింది. అంటే మనము భగవంతుణ్ణి విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు మనము ధర్మాల గురించి ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ ఆయనే అన్నప్పుడు, ఆయనకే ఏ కర్మలు చేసినా ఆయనకే అప్పగించినప్పుడు మనం ప్రత్యేకంగా ఇది ధర్మం, ఇది ఇది అని చూడాల్సిన ఇదేం లేదు. తప్పకుండా ఆయనకే అన్ని అంకితం చేస్తాం కాబట్టి ఆయనే అన్నింటినీ చూసుకుంటాడు. కాకపోతే మనము ఆయనకు శరణాగతిని పొందాలి. బృందావనంలో చూడండి, ఆ గోప గోపికలు అందరూ కూడా భగవంతునికి సరెండర్ అయ్యారు. అంటే ఎన్ని పనులున్నా వాటిని విడిచిపెట్టి భగవంతుని దగ్గరికి వెళ్తే భగవంతుడే అన్ని చూసుకుంటాడు అన్న ఆ దీనిని వాళ్ళు హృదయంలోకి తెచ్చుకొని ఆ విధంగా అన్నింటినీ విడిచిపెట్టి ఆయన దగ్గరకు పరిగెట్టేవారు భగవంతుని దగ్గరికి. కాబట్టే శ్రీకృష్ణ భగవానుడు కూడా ఏం చెప్పారు, నాకు బృందావనంలోని ఆ వ్రజవాసుల లాంటి భక్తులు నాకు ఎవ్వరూ లేరు, వాళ్ళు నాకు చాలా ప్రియము అని కూడా భగవంతుడు చెప్పారు. అంటే అలాంటి ప్రియముగా అంటే భగవంతుని ప్రీత్యర్థమై మనము ఏవి చేస్తే కూడా వాటిని భగవంతుడు ఆనందంగా స్వీకరిస్తాడు ఆ విధంగా. కాబట్టి మనము ఈ భగవద్గీత శ్లోకాల్లో నేర్చుకోవడము, దానికి అర్థాలు తెలుసుకోవడము అనేది చాలా గొప్ప విషయము. కానీ అలాగ తెలుసుకున్న వాటిని మనము మన జీవితంలో అప్లై చేసుకోవాలి. ప్రతి శ్లోకాలు ఆత్మ గురించి మనం తెలుసుకున్నాం, అప్పుడు మన మనసుల్లో రావాలి, ఈ శరీరం కాదు ముఖ్యము, మనకు ఆత్మ ముఖ్యము. కాబట్టి ఆత్మని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే భగవంతునికి స్మరణ చెయ్యాలి, శ్రవణం చెయ్యాలి, ఆయన్ని కీర్తించాలి, ఆయన నామస్మరణం చేయాలి. అలా చేస్తూ చేస్తూ పోగా మన భౌతిక కల్మషాలన్నీ వీడిపోతాయి. తరువాత చక్కగా మనము ఆ ముక్తిని పొందడానికి కూడా అర్హులము అవుతాము. అంటే ఏది కూడా భగవద్గీతలో ఉన్న విషయం ఏది కూడా అది ప్రతిదీ సత్యమైన విషయాలు. దాన్ని మనం ఒక్కొక్క శ్లోకాన్ని ఒక రోజు మనము ఒక గీత భగవద్గీత బుక్ తీసుకొని ఆ పేజీల్ని విడదీసి ఏ శ్లోక వచ్చిందో చూసుకోండి. అది ఆ శ్లోక ఆ శ్లోకాన్ని మనకు అన్వయించుకోవచ్చు. దాన్ని చదివి చక్కగా మనము దాన్ని ఇది చేసినప్పుడు మనము చక్కగా దాన్ని అన్వయించుకోవాలి. మనం జస్ట్ ఇప్పుడు 18 శ్లోకాల గురించి తెలుసుకున్నాం, కానీ 700 శ్లోకాలు ఉన్నాయి. అలాగా 700 శ్లోకాలు ఉన్నప్పుడు మనము ప్రతిరోజు కూడా ఎంతో సమయం మనము వ్యర్థం చేస్తాము. అలా కాకుండా ప్రతిరోజు ఒక్క శ్లోక, ఒక్క అర్థము, ఒక్క భావము అలాగ చదువుకుంటూ ఆ చదివిన దాంట్లో ఒక సారం దాన్ని తీసుకొని పాయింట్ అది మనకు అన్వయించుకోవచ్చు. ప్రతి శ్లోకాల్లో మనము అన్వయించుకునే పద్ధతి తప్పకుండా ఉంటది. దాన్ని మనం తీసుకున్నప్పుడు మనం జీవితంలో ఎన్నో మార్పులను పొంది చక్కగా ఆ జీవితం యొక్క స్టైల్ దానినే మనము మార్చుకోవచ్చు ఆ విధంగా. కాబట్టి భగవద్గీతను ప్రతి ఒక్కరూ చదవండి, శ్లోకాలను నేర్చుకోండి, శ్లోకాలతో పాటు భావాన్ని కూడా తెలుసుకోండి. ఓకేనా మాతాజీ? హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.